అందరికీ నమస్కారం అండి. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఏప్రిల్ 10వ తారీఖు గురువారం రోజున కుంభరాశి వారి ఇంట్లో 100% జరిగేది ఇదే. కుంభరాశి వారి యొక్క ఇంట్లో ఏం జరుగుతుంది, అలానే కుంభరాశి వారి యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, అలాంటి పూర్తి విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియోను కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతున్నాయి. ఇక వీడియోలోకి వెళ్తే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 1 2 3 4 పాదాలు, శతభిషం 1 2 3 4 పాదాలు, పూర్వభద్ర 1 2 3 4 పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనీశ్వరుడు. ఇక కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వం గురించి పరిశీలించినట్లయితే కనుక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అధికమైనటువంటి ఉత్సాహం ఎక్కువగా ఉంటుంది. అంటే ఏదైనా పని చేసేటప్పుడు అధిక ఉత్సాహంతోనే పనిచేస్తూ ఉంటారు. అంతే ఎక్కువగా విజయాన్ని అయితే ప్రతిఫలాన్ని సైతం పొందుతూ ఉంటారు. అంతేకాకుండా కుంభరాశి వారికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. కొంతమందికి మధ్యస్థ ఫలితాలు ఉన్నప్పటికీ కూడా మరికొంతమందికి కుంభరాశి వారికి మాత్రం మంచి ఉత్తమమైనటువంటి ఫలితాలతో దూసుకుపోతూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. కొంతమందికి ఆరోగ్య సమస్యలు కూడా ఉన్నాయి. ఈ సమయంలో జాగ్రత్తగా ఉండాలి. అంటే ఆరోగ్య విషయంలో తగిన జాగ్రత్తలు అయితే చాలా అవసరం. ఎందుకు జాగ్రత్త తీసుకోవాలి అంటే ఫుడ్ విషయంలో కావచ్చు. కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి స్వభావం చాలా బాగుంటుంది. ఎప్పుడైనా వీరికి ఇతరులకు దానం చేయాలన్నటువంటి ఆలోచన ఎక్కువగా ఉంటుంది. ఇక కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా మంచివారు అని చెప్పుకోవచ్చు. అలాగే వీరికి ఒడిదుడుకులు, కష్టాలు కూడా అధికమే అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి జీవితంలో అత్యంత ఉన్నతమైనటువంటి లక్షణాలు కూడా ఉంటాయి. అలానే వారిని చేరుకోవాలని కూడా ఎంత కష్టమైనా సరే ఆ లక్ష్యాన్ని చేరే విషయంలో ఎన్ని రకాలైన సమస్యలు వచ్చినా సరే, అసలు ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే పొరపాటున కూడా వీరు ఆగిపోరు అని చెప్పుకోవచ్చు. ఇక ఎన్ని రకాల సమస్యలు అయినా సరే ఎదిరిస్తారు. కానీ ఏదో సమస్య వచ్చింది కదా అని చెప్పేసి ఆగిపోతామని చెప్పేసి ఎక్కడ కూడా వీరు కాంప్రమైజ్ అనేది అసలు కారు. వీరి జీవితంలో ఒకటి అనుకున్నారు అంటే అది సాధించేంత వరకు కూడా నిద్రపోరు ఈ రాశివారు. ఇక కుంభరాశి వారికి ఖచ్చితంగా 100% కూడా ఏప్రిల్ 10వ తారీఖు ఇదే జరుగుతుంది. అయితే వారికి సాయంత్రం తర్వాత శుభవార్త అనేది జరుగుతుంది. కుంభరాశి వారికి యొక్క కుటుంబంలో ఖచ్చితంగా ఏదో ఒక శుభవార్త జరిగి ఆ శుభవార్త ఆ శుభ సమయాన్ని ఎంతో ఎంజాయ్ చేస్తూ ఫ్యామిలీతో గడుపుతారని చెప్పుకోవచ్చు.
ఈ సమయంలో వీరికి ఏవైతే చిన్న చిన్న సమస్యలు ఉన్నాయో అవి సైతం పూర్తిగా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. అలానే వారికి ఉన్నటువంటి ప్రతి సమస్య సైతం తొలగిపోయి అదృష్టం అనేది 100% కలిసి వస్తుందని కూడా చెప్పుకోవచ్చు. కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఇదివరకు ఏమైనా చిన్న చిన్న సమస్యలు ఉండి కుటుంబ పరంగా కావచ్చు, లేదా ఆస్తి పరంగా కావచ్చు, ఉద్యోగ పరంగా కావచ్చు, లేదా చిన్న చిన్న సమస్యలు ఉండి వారు వాటి విషయంలోనే అనేక రకాల సమస్యలను ఎదుర్కొంటున్నా సరే అలాంటి విషయాలను అంటే అలాంటి సమస్యల నుండి కూడా బయటకి వస్తారని చెప్పుకోవచ్చు. కుంభరాశి వారికి గోచారం అనేది చాలా అంటే చాలా అనుకూలంగా ఉంది. గోచార ఫలితాలు అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయి. కనుక కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయం అనేది అనుకూలమైనటువంటి పరిస్థితులను ఇస్తుంది. తద్వారా ఈ సమయంలో వీరు ఏది చేసినా సరే ఖచ్చితంగా మంచి ఫలితం అనేది ఉంటుంది. ప్రతిఫలం అనేది అద్భుతంగా ఉంటుంది. గోచారం వీరికి ఈ సమయంలో చాలా చాలా అనుకూలంగా ఉండటం వలన అనుకున్నది అనుకున్నట్టుగా జరుగుతాయి. వీరు ఊహించని విధానంగా జరుగుతాయి కూడా. అంటే ఒకటి అనుకొని వీరు ఇది జరుగుతుందో లేదో అని చెప్పేసి ఊహించని కూడా ఊహించరు. ఇది జరగదు, కల్లో కూడా జరిగి తీరుతాయని చెప్పుకోవచ్చు. కుంభరాశి వారికి ఈ సమయంలో ఉన్నటువంటి గోచార ఫలితాల ప్రకారం నూతనంగా వ్యాపారం మొదలు పెట్టాలని అనుకున్నా సరే అద్భుతమైనటువంటి ఫలితం అనేది ఉంటుంది. మునుపెన్నడూ కూడా చూడని విధానంగా మంచి ఫలితాన్ని అయితే లాభాలను చూస్తారు. ధనాకర్షణ జనాకర్షణ సైతం ఈ సమయంలోనే ఎక్కువగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో వీరికి ధనాకర్షణ జనాకర్షణతో పాటుగా మంచి పలుకుబడి సైతం ఉంటుంది. సమాజంలో వీరికి పేరు ప్రతిష్ట పలుకుబడి సైతం ఎక్కువగానే ఉందని చెప్పుకోవచ్చు. వీరికి ఉన్నటువంటి పేరు ప్రతిష్ట పలుకుబడితోటి వీరి యొక్క లాభదాయకమైనటువంటి జీవితాన్ని ఇంకా అద్భుతంగా కూడా వీరు గడుపుతారు అని చెప్పుకోవచ్చు. లాభాలు మాత్రం అధికంగా ఉన్నాయి. కానీ కొన్ని విషయాల్లో మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎవరిని ముఖ్యంగా అధికంగా నమ్మకూడదు. ఎవరిని కూడా నమ్మి మీ యొక్క డబ్బు, మీ సంపాదన విషయాన్ని కానీ ఎవరితో చెప్పుకోకూడదు. అంతేకాకుండా మీరు చేసేటువంటి వ్యాపారం గురించి కూడా ఎవరికి కూడా ఎక్కువగా చెప్పుకోకూడదు. అలానే మీరు ఎవరిని కూడా అంటే మన వాళ్ళే కదా అని చెప్పేసి అసలు పొరపాటున కూడా నమ్మకూడదు. ఎవరైనా సరే మీ నుండి డబ్బుని ఆశిస్తారు తప్ప మీకు మంచి చేయాలి, మీ మంచి కోరాలి అనేటువంటి దానిని మాత్రం ఎవరు కూడా ఊహించరు, ఆశించరు కూడా. కనుక మీరు ఎవరి నమ్మకూడదు. మీ పనిని మీరు చేసుకుంటూ పోవాలి. అలానే ఎవరు ఇంటికి వచ్చినా సరే ఎంతలో ఉండాలో అంతలో ఉండాలి. అతిగా కూడా ఎవరిని నమ్మకూడదు, అతిగా ఎవరిని చూడకూడదు. ఎందుకంటే ఈ రోజులలో డబ్బు ఉన్న వారి దగ్గరికి అంటే ఎవరైనా వస్తూ ఉంటారు. అదే డబ్బు లేని సమయంలో మీ దగ్గరికి రాని వ్యక్తులు కూడా మీ దగ్గర డబ్బుని, పలుకుబడిని, పేరును, ప్రతిష్టను చూసి వస్తున్నారు అంటే అలాంటి వ్యక్తులను మీరు పొరపాటున కూడా నమ్మకూడదు. ఒకవేళ నమ్మినా కూడా మీరు చాలా అంటే చాలా నష్టపోతారు. ఎందుకు అంటే ఎవరిపైనా కూడా జాలిని చూపించకూడదు. అంటే ఇప్పుడు మేము మారిపోయాం, మేము బాగున్నామని చెప్పేసి కూడా జాలిని అస్సలు చూపించకూడదు. ఎందుకంటే మీరు మళ్ళీ ఒకవేళ అదే పొజిషన్లో ఉన్నా సరే సరే వారు మీరు ఎలా ముందు బిహేవ్ చేశారో అదే విధంగా బిహేవ్ చేస్తారు. అంతేకాకుండా మీతో పాటు ఎలాగ గొడవపడి మిమ్మల్ని కించపరిచిన మాటలు అన్నారో అలానే అంటూ ఉంటారు. ఎందుకు అంటే వారికి కావాల్సింది మీ దగ్గర ఉన్నటువంటి డబ్బు మాత్రమే. కనుక దానికోసం ఎన్నైనా నటనలు నటిస్తూ ఉంటారు. సో ఎవరిని కూడా అతిగా నమ్మకూడదు కుంభరాశి వారు. అతిగా నమ్మి అతిగా చనువుని ఇచ్చి డబ్బుని పూర్తిగా వారికి అంటే డబ్బు వివరాలను వారితో షేర్ చేసుకోవడం వలన మీకు నష్టాన్ని అయితే కలిగించాలని చెప్పేసి మనసులో కుట్రను పన్నుతూ ఉంటారు. బయటకి కనిపించని శత్రువులను వీరిని అంటారు. మీ పట్లే ఉంటూ మీ గుయ్యని మీరు తవ్వుతూ ఉంటారు. అంటే మీ పక్కనే ఉంటారు, కానీ మీరు ఎప్పుడెప్పుడు సమస్యల్లో పడతారా అని చెప్పేసి చూస్తూ ఉంటారు. కానీ బయటకి మాత్రం కనపడరు. అలాంటి వ్యక్తులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక కుంభరాశి వారి ఇంట్లో ఖచ్చితంగా శుభవార్త అయితే అంటే వస్తుంది, శుభకార్యం అయితే జరుగుతుంది. అది ఎలాంటి శుభకార్యమైనా కావచ్చు, కానీ ఖచ్చితంగా ఒక శుభకార్యం మాత్రం కుంభరాశి వారి ఇంట్లో జరుగుతుంది. ఈ రాశి వారి ఇంట్లో శుభకార్యం అనేది 100% జరిగి తీరుతుంది. అది ఎలాంటి శుభకార్యమైనా సరే కానీ శుభకార్యం అయితే జరుగుతుంది. అది చిన్నదే కావచ్చు, పెద్దదే కావచ్చు, శుభకార్యం మాత్రం 100% అయితే వస్తుంది, ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఏదో ఒక శుభ కార్యాన్ని మాత్రం కుంభరాశి వారు జరుపుకోవడం కానీ, ఎవరైనా సరే వారిని అంటే శుభకార్యాలయాలకి ఇన్వైట్ చేయడం కానీ జరగవచ్చు. ఇలా ఏదో ఒక శుభవార్తను వినడం లేదా శుభకార్యాలకి వెళ్ళటం జరుగుతుంది. కనుక ఈ కుంభరాశి వారికి ఏప్రిల్ 10వ తారీఖు గురువారం రోజున మిశ్రమ ఫలితాలు కొన్ని ఉన్నాయి. జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం కొంచెమైతే ఉంది. అలానే అద్భుతమైన గోచార ఫలితాలు సైతం కొన్ని ఉన్నాయి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉంటుంది. రాశి ఒకటైనప్పటికీ ఫలితాలు మాత్రం వేరువేరుగా ఉండాలి అనే అవకాశం కనిపిస్తుంది కదా. ఏది ఏమైనా సరే జాగ్రత్తగా ఉండడం మనం ఉత్తమమని చెప్పుకోవచ్చు.
ఎప్పుడు ఎవరితో నడుచుకోవాలో వారితో ఎదుటి వారితో అలాగే ఉండాలి. అతి ప్రేమ చూపిస్తున్నారు అంటే వారి యొక్క ప్రేమను కొంచెం శ్రద్ధ పెట్టాలి. ఎంతలో ఉండాలో అంతే ఉండాలి. అతిగా మాత్రం అస్సలు వెళ్ళకూడదు. పాత పరిచయాలను పొరపాటున కూడా మర్చిపోకూడదు. ఇక మీకు మీ బాధలో ఉన్నప్పుడు మేలు చేసిన వారిని, మీ బాధలో ఉన్నప్పుడు మరి కాస్త బాధ పెట్టిన వారిని పొరపాటున కూడా మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి కుంభరాశి వారికి ఈ విధంగా ఉంటుంది. అందరూ జాగ్రత్తగా ఉండండి. హ్యాపీ న్యూస్ని అయితే వింటారు. ఈరోజు సాయంత్రం లోపు అయితే మీరు కుంభరాశి వారికి అంత మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సాయంత్రం మంచి పెద్ద శుభవార్త అయితే మీ చెవిన పడుతుంది. అందరూ సంతోషిస్తారు. హ్యాపీ న్యూస్ వింటారు.